Counting సందర్భంగా జిల్లా పోలీస్ అధికారులకు బ్రీఫింగ్ నిర్వహించిన జిల్లా ఎస్పీ ఆరిఫ్ హఫీజ్. సార్వత్రిక ఎన్నికల కౌంటింగ్ సందర్భంగా ఉమేష్ చంద్ర కాన్ఫరెన్స్ హాల్ నందు జిల్లా పోలీస్ అధికారులకు బ్రీఫింగ్ నిర్వహించి దిశానిర్దేశం చేసిన జిల్లా ఎస్పీ. కౌంటింగ్ చుట్టుపక్కల పరిసరాలు మరియు పార్కింగ్ ఏరియాలను సెక్టార్లుగా విభజించి నిర్వహించాల్సిన విధులను క్షుణ్ణంగా వివరించిన ఎస్పీ. కౌంటింగ్ ప్రక్రియకు పటిష్ట భద్రత నడుమ సర్వం సన్నద్ధం. మూడంచెల భద్రత, రూఫ్ టాప్ బందోబస్తు ఏర్పాటుతో పాటు సాయుధ బలగాల ద్వారా ఫుట్ పెట్రోలింగ్ పార్టీ, మొబైల్ పార్టీలను మోహరించి నిరంతరం పటిష్టమైన నిఘా ఏర్పాటు చేయడం జరిగిందన్నారు. జిల్లా వ్యాప్తంగా వన్ ఫార్టీ ఫోర్ సెక్షన్ పటిష్టంగా అమలు చేయాలి. రౌడీ షీటర్స్, ట్రబుల్ మాంగర్స్ పై ప్రత్యేక నిఘా ఉంచాలన్నారు. జూన్ మూడు సాయంత్రం ఆరు గంటల నుండి ఐదవ తేదీ ఉదయం ఉదయం వరకు డ్రైడేను నిక్కచ్చిగా అమలు చేయాలని ఆదేశించారు. జిల్లా వ్యాప్తంగా రెండు రోజుల పాటు నాకాబందీతో పాటు లాడ్జీలు, హోటల్స్ తనిఖీలు నిర్వహించాలని ఆదేశాలు జారీ చేశారు. ప్రతి ఎంట్రీ, ఎగ్జిట్ పాయింట్స్ వద్ద ఏర్పాటు చేసి ఉన్న యాక్సెస్ కంట్రోల్ల ద్వారా ప్రతి ఒక్కరిని క్షుణ్ణంగా తనిఖీ చేసి రిటర్నింగ్ అధికారి జారీ చేసిన అనుమతి పత్రాలను క్షుణ్ణంగా పరిశీలించి కౌంటింగ్ కేంద్రాల్లోకి అనుమతించాలన్నారు. కౌంటింగ్ కేంద్రాలకు విచ్చేసిన కౌంటింగ్ ఏజెంట్ల వాహనాలను ప్రత్యేకంగా నిర్దేశించిన పార్కింగ్ ప్రదేశాల్లో మాత్రమే వాహనాలు పార్కింగ్ చేయాలన్నారు. కౌంటింగ్ విధిలోని కౌంటింగ్ పరిధిలో ట్రాఫిక్ రెగ్యులేషన్, వాహనాల పార్కింగ్కు ప్రత్యేకంగా చర్యలు చేపట్టాలన్నారు. కౌంటింగ్ కేంద్రాల్లో అల్లర్లు, ఘర్షణలకు పాల్పడే వ్యక్తులను ఆర్ఓ ఆదేశాల మేరకు వెంటనే పికప్ వాహనాల్లో ఎక్కించాలన్నారు. అందరూ సమయపాలన పాటిస్తూ ప్రతి ఒక్కరూ ఐడి కార్డు, విజిల్, డ్యూటీ, పాస్పోర్ట్లతో ఎవరికి నిర్ణయించిన ప్రదేశాల్లో వారు తప్పక హాజరుగా ఉండాలన్నారు. ఎవరైనా అలసత్వం ప్రదర్శించినా, గైర్హాజరు అయినట్లయితే తప్పకుండా శాఖాపరమైన చర్యలు తీసుకోబడతాయని హెచ్చరించారు.